అందరికీ నమస్కారం ప్రజలారా. మన కేసీఆర్ ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడున మన వరంగల్ ప్రాంతంలో హన్మకొండ దగ్గర ఎల్కతుర్తి దగ్గర అతిపెద్ద భారీ బహిరంగ సభ అని చెప్పి ఏదో తెలంగాణకి ఏదో సాధించినట్టు, ఏదో పొడుచుకొచ్చినట్టు, దిద్దినట్టు, అదో పనికొచ్చే సభ అన్నట్టు మురిసిపోతురు ఈ బీఆర్ఎస్ నాయకులంతా. నేను చెప్పదలుచుకున్న కేసీఆర్ నీకు, నువ్వు ఈ సిల్వర్ జూబ్లీ వేసుకుంటున్నావు కదా, నీ పార్టీ ఒకటి ఇరవై ఐదు ఏళ్ళు సంవత్సరాలు అంటున్నావు కదా, నీకు ఇదే నువ్వు ఈ ఇరవై సంవత్సరాలు ఏదైతే వేసుకుంటున్నావో, నువ్వు కాంగ్రెస్ పార్టీ ఆచితూచి ఏదో మాట్లాడా సభలలో ఏదో చేద్దామని చెప్పి మాయమాటలు చెప్పి ప్రజలు నమ్మిద్దాం అనుకుంటున్నావు, కానీ ఆ ప్రజలు ఎప్పుడు నిన్ను నమ్మరు. ఎందుకంటే నువ్వు ఇంకా ఐదేళ్ళు కాదు, పదేళ్ళు కాదు, ఇంకా ఇరవై ఐదేళ్ళు కానీ పార్టీ అధికారంలోకి రాదు కేసీఆర్. నీ బీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకో. ఎందుకంటే వచ్చేది నడిచేది ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన నడుస్తుంది. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు. నిన్ను తన్ని తరిమేసిరు, లక్షల కోట్లు స్కామ్ చేసిన కల్వకుంట్ల.